ఇక జీ హుజూర్ గుడ్డి దర్బార్, జీ హుజూర్ గుడ్డి దర్బార్ అని పెడతా ఉన్నారు.
గుడ్డి దర్బార్.
ఒక్కసారి చూద్దాం. ఇది అక్రమార్కులకు వంత పాడుతున్న అధికారులు తొమ్మిది వేల కోట్ల సర్కారు భూమి కబ్జాపై గప్చుప్. బిగ్ బిగ్ ఫోర్ చేతిలో బందీలు. గత కలెక్టర్ నివేదికను మార్చి భూమికి పెద్దల ఎసరు. గోపన్పల్లి భూముల కబ్జాపై చేష్టలు ఉడిగిన యంత్రాంగం పది రోజులుగా ఉద్యోగులు నిరసన చేపడుతున్న బేఖాతర్. జిల్లా కలెక్టర్ నుంచి సిఎస్ దాకా అందరిది అదే మౌనం. ప్రభుత్వ స్థలాలు కాపాడుతామన్న hydra కూడా గయాబ్. ఇంతవరకు అదా అధికారిక వివరణ ఇవ్వని ప్రభుత్వ వ్యవస్థ. అందరూ ఒకటైతే సర్కారు భూమి పంచుకు తినొచ్చు. వంద శాతం ఇదే జరుగుతుంది.
ఇదే జరుగుతుంది.
ప్రభుత్వ స్థలాన్ని కాపాడమే తమ జయమని జబ్బలు తలుచుకుంటున్న hydra దర్జాగా ప్రభుత్వ స్థలంలో వంద ఫీట్ల రోడ్డుతో అక్రమార్కులు వీరంగం వేస్తుంటే రంగారంగా అని ముసుగులో అని ముసుగులో దాగి కూర్చున్నది. ప్రజా ప్రజల ప్రయోజనాలను కాపాడుతామని ప్రమాణం చేసి బాధ్యతలు స్వీకరించిన సివిల్ సర్వెంట్లు సిఎస్ మొదలుకొని ఐఏఎస్ దాకా కనీసం తోటి ఉద్యోగులకు అన్యాయం జరుగుతున్నదన్న కనికరం కూడా లేకుండా కావాలని కళ్ళు మూసుకొని అక్రమార్కులకు వంత పాడుతున్నది. ఘోరం ఇది.
దారుణం. భూమి కబ్జా కోసం గుడినే కూల్చేశారు. పన్నెండు వందల కోట్ల భూమి హస్తగతానికి కుట్ర. పన్నెండు ఎకరాల ప్రభుత్వ భూమి అమ్మకానికి ప్లాన్. ఈ అక్రమార్కునకు అడ్డుగా ఉన్నదని ఆలయం కూల్చివేత. ముప్పై ఏళ్లుగా పూజలు అందుకుంటున్న పెద్దమ్మ తల్లి గుడిపైకి బుల్డోజర్లను పంపిన కాంగ్రెస్ ప్రభుత్వం. హైదరాబాద్ ఎమ్మెల్యే కాలనీలో తీవ్ర అపచారం జరిగిందట.
మీకు సిగ్గుందా అని అంటూ అడుగుతున్నాం మేము prajavoice తరపున.
మరి.
ఒక గుడి వందల సంవత్సరాల నుంచి గుడిని కూల్చి మీరు ప్రైవేటోనికి ఇస్తా ఉంటే మీకు సిగ్గు, శరం, లజ్జ, ఇజ్జత్ ఏమన్నా ఉన్నదా? ఎందుకు ఇటువంటి పాలకులు ఉండేం లాభం, లేకేం లాభం? ప్రజాకోణంలో ప్రజాప్రభుత్వం అని పెట్టుకున్నారు కదా. ప్రజలను హింసించుడు, గుళ్ళను కూల్చుడు, గోపన్పల్లి పేద భూములను సర్వనాశనం చేసి ప్రైవేట్ వ్యవస్థలకు ఇచ్చుడు, ఇదేనా మీరు చేసింది ఘనకార్యం? ఏదైనా.